Welcome to All Purpose channel. ఈ వీడియోలో మనం 8వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి 10వ పాఠ్యాంశం నాటి చదువులు, ఈ నాటి చదువు అనే పాఠ్యాంశం యొక్క భాషాంశాలు, వ్యాకరణాంశాలు చూద్దాం. ముందుగా 116వ పేజీలో ఒక పట్టిక ఇవ్వడం జరిగింది. నాటి నేటి స్థితిగతులు పాఠశాలకు సంబంధించి, విద్యా వ్యవస్థకు సంబంధించి రాయమన్నాడు. పాఠశాల భవనాలు నాటి స్థితి లేవు, పాఠశాల భవనాలు అప్పుడు లేవు. ఇప్పుడు రంగురంగులు హంగులతో పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి. ఉపాధ్యాయులు ఒకరు లేక ఇద్దరు, ఇప్పుడు ప్రతి సబ్జెక్టుకు ఒకరు. విద్యార్థుల క్రమశిక్షణ చాలా ఎక్కువ, ఇప్పుడు అస్సలు లేదు. పాఠ్యపుస్తకాలు, రాత పరికరాలు తక్కువగా ఉండేవి, ఇప్పుడు సరిపడినంత ఉన్నాయి. తరువాత పాఠం చదివి నాటి విద్యా వ్యవస్థలో విషయాల గురించి రాయండి అన్నాడు. ఒకటో ప్రశ్న, పిల్లలు అక్షరాలు నేర్చుకునే విధానం ఎలా ఉంది అని అడుగుతున్నాడు. నేల మీద వ్రాసి అక్షరాలు నేర్చుకునేవారు, క్రమంగా పలక మీద రాసేవారు. పెద్ద బాలశిక్షతో పాటు నేర్చుకునేవి ఏవి అంటే ఎక్కాలు నేర్చుకునేవారు. పెద్ద బాలశిక్షతో పాటుగా ఎక్కాలు నేర్చుకునేవారు. రెండవ సంవత్సరంలో నేర్చుకునేవి ఏవి అంటే కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగహారాలు, వడ్డీ లెక్కలు, శతక పద్యాలు, భారతం, రామాయణం వంటివి రెండవ సంవత్సరం నేర్చుకునేవారు. పిల్లల వేషధారణ దసరాలో ఎలా ఉండేది? మంచి దుస్తులు ధరించి చేతిలో విల్లంబులు లేదా గిలకలను ధరించి దసరా పద్యాలు వల్లివేస్తూ వెళ్ళేవారు. ఇదంతా పాఠ్యపుస్తకంలో ఉంది. నేను చెప్పేది అర్థం చేసుకుని రాసుకోండి. ఇక్కడ అక్షరాలు జాగ్రత్తగా చూసి రాసుకోండి. తర్వాత 117వ పేజీలో ఇష్టాలు అయిష్టాలు, అడవులు, కొండలు, లోయలు, సెలయేళ్ళు. అయిష్టాలు: పార్కులు, క్రమమైన మొక్కలు, పెరుగుదల సహజత్వం లేని మొక్కలు, కృత్రిమమైన పార్కులు. పెరుగుదల సహజత్వం లేని మొక్కలు అంటే బాన్సాయి మొక్కలు. ఇక్కడ పైన ఇవ్వబడినట్టు పారాగ్రాఫ్లో బుచ్చిబాబు గారు రాసినటువంటి పారాని ఇచ్చారు. ఆ బుచ్చిబాబు గారికి ఇష్టాలు అయిష్టాలు ఇక్కడ రాయమని ఇచ్చారు. బుచ్చిబాబు గారికి అడవులు, కొండలు, లోయలు, సెలయేళ్ళు ఇష్టం. ఏవి అయిష్టాలంటే పార్కులు, క్రమమైన మొక్కలు, పెరుగుదల సహజత్వం లేని మొక్కలు అంటే కుండీలో పెంచే బాన్సాయి మొక్కలు, కృత్రిమమైన పార్కులు, ఇవి ఇష్టం లేదు. పై పారాగ్రాఫ్ను అనుసరించి బుచ్చిబాబు గారు రాసినటువంటి పారాగ్రాఫ్ను అనుసరించి ఇక్కడ రాయటం జరిగింది. తర్వాత పారాగ్రాఫ్లో తిరుపతి వెంకట కవుల గురించి ఇచ్చారు. ఆ పారాగ్రాఫ్ను చదివి మనం ప్రశ్నలకు జవాబులను ఎన్నుకోవాలి. మొదటిది, పై పేరాలో పేర్కొన్న జంట కవులు ఎవరు? తిరుపతి వెంకట కవులు. ఆ ఆవు పులి సంభాషణ తెలిపే కావ్యం ఏది? గోదేవి. చెలియో చల్లకో పద్యం ఉన్న నాటకం ఏమిటి? పాండవోద్యోగ విజయం. ఇక్కడ పాండవోద్యోగ విజయం అనే నాటకం ఇక్కడ పూర్తిగా ఉండాలి. ఇక్కడ పాండవోద్యోగం అనే ఉంది, పాండవోద్యోగ విజయం అని ఉండాలి. నది గొప్పతనాన్ని తెలిపే రచన ఏది? ఏలా మహత్యం. మహత్యం అని రాసేస్తాం, మహత్మ్యం. తాకి మావత్తు యావత్తు. ఆ అ ఆ ఇ. 118వ పేజీలో భాషాంశాలలో పదజాలం ఇచ్చాడు. అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయాలి. పారితోషికం బహుమతి, ఆటపాటలలో గెలిచిన వారికి బహుమతులు ఇస్తారు. కృతార్థుడు ఉత్తీర్ణుడు. మా అన్నయ్య 10వ తరగతి పరీక్షలో ఇక్కడ 10/10 ఇచ్చింది, కానీ 100%తో ఉత్తీర్ణుడయ్యాడు అని రాసుకోండి. నేను 5వ తరగతిలో ఉన్నప్పుడు పద్యాల పోటీలో పాల్గొన్నట్లు జ్ఞాపకం. ఈ జ్ఞాపకం అంటే గుర్తు, జ్ఞాపకానికి అర్థం గుర్తు. చిన్నాటి గుర్తులు మధురంగా ఉంటాయి. పాండిత్యం వైదుష్యం, ఎక్కువ పుస్తకాలు చదివితే వైదుష్యం పెరుగుతుంది. ఇక్కడ జ్ఞానం అని కూడా రాసుకోవచ్చు. ప్రకృతి వికృతి జత చేసి ఇక్కడ రాయమన్నాడు. సూర్యుడు ఇచ్చాడు, సూర్యుడు. అమావాస్య అమావాస, ఆర్య అయ్య, ఉపాధ్యాయుడు వజ్జ, భక్తి బత్తి. ఇవి ఇక్కడ జత చేయడం జరిగింది. వీటిని చూసి రాసుకోండి. సూర్యుడు సూర్యుడు ఇక్కడ ఇచ్చాడు. అమావాస్య అమావాస, ఆర్య అయ్య, ఉపాధ్యాయుడు వజ్జ, భక్తి బత్తి. వీటిని చూసి ఇక్కడ రాయడం జరుగుతుంది. భాషా క్రీడ ఇచ్చారు. కింద ఆధారాలు అనుసరించి పై పట్టిక రాయాలి. పురిణి పుణ్యం, తార తాటాకు బాకు, నరసమ్మ నగలు, తాత శతకం. కింద ఆధారాలను బట్టి రాయడం జరిగింది. తర్వాత వ్యాకరణాంశాలు చూడండి. 119వ పేజీల వ్యాకరణాంశాలు. సంధి పదాన్ని విడదీసి సంధి పేరు రాయాలి. సూర్యోదయం సూర్య ప్లస్ ఉదయం సూర్యోదయం గుణసంధి. గ్రామాంతరం గ్రామ ప్లస్ అంతరం గ్రామాంతరం సవర్ణ దీర్ఘ సంధి. విద్యాలయాలు విద్యా ప్లస్ ఆలయాలు విద్యాలయాలు సవర్ణ దీర్ఘ సంధి. మధ్యాహ్నం మధ్య ప్లస్ అహ్నం మధ్యాహ్నం సవర్ణ దీర్ఘ సంధి. 120 పేజీల పైన విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయమన్నాడు. నా జన్మదినం, నా యొక్క జన్మదినం షష్ఠీ తత్పురుష సమాసం. పెద్ద బాలశిక్ష పెద్దదైన బాలశిక్ష విశేషణ పూర్వపద కర్మధార్య సమాసం. పాత పద్ధతి పాతదైన పద్ధతి విశేషణ పూర్వపద కర్మధార్య సమాసం. 2 గంటలు రెండు సంఖ్య గల గంటలు ద్విగు సమాసం. తర్వాత లులనేల సంధి గురించి ఇవ్వడం జరిగింది. సంధి వివరణ వేరొక వీడియోలో ఉంది, అది చూడండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. AP state syllabus అనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.